హాయ్ అండి. ఇది ఏంటి అంటే మా వాడు చేసే అల్లరి చూడండి. వీడు ఆ డబ్బాతోటి సోఫాలు ఎక్కాలి, చైర్లు ఎక్కాలి అనేసి ఎక్కడ వెళ్ళినా కానీ వీడు అసలు దీన్ని వదిలిపెట్టలేదు. దీంతో మ్యాక్సిమం అరగంట ఆడుకున్నాడు. అలా ఆడుకోవడం నాకెంతో ముద్దొచ్చింది. ఎంత అల్లరోడో అని అనిపించింది. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీ ఇంట్లో ఇలాంటి పెట్స్ ఉన్నాయా? అవి చేసే అల్లరిని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? నిజంగా అండి, మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ ఇవి చేసే అల్లరితోటి, ఇవి చేసే అమాయకమైన పనులతోటి చాలా మనము రిలాక్స్ అయిపోతాము. ఎంత పెడతామండి వీటికి? ఒక గుప్పెడన్నం పెట్టేస్తే చాలు, మన పట్ల ఎంతో విశ్వాసంగా ఉంటాయి. మనుషులకి ఎంత పెట్టినా కానీ విశ్వాసం ఉండదేమో చాలామందికి. కానీ వీటిని ఒక్కసారి ప్యాంపర్ చేయండి. మనుషుల్ని ఎవరైనా పెంచుకుంటారేమో కానీ ఇలాంటి వాటిల్ని పెంచుకోరు. మీరు అనొచ్చు వీధిలో డాగ్స్ని పెంచుకోవచ్చు కదా అని. సో వాటికి మా అమ్మాయి రోజు బిస్కెట్ ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్ కొని పోసేసి వచ్చేసిద్ది అనమాట. తను చేసి వచ్చాక నాతో చెప్పిద్ది. కానీ ఇది మాకు గిఫ్ట్గా వచ్చింది అండ్ మా వారు కావాలని తెచ్చుకున్నారనమాట దీన్ని. సో అదే అన్నమాట, ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఎలాంటి స్ట్రెస్ ఉన్నా కానీ ఇలాంటి వీడియోస్ చూసారంటే మాత్రం చాలా రిలీఫ్ ఫీల్ ఫీల్ అవుతారు. ఏమంటారు? నిజమే కదా నేను చెప్పింది? Thanks for the watching. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు వీడి అల్లరి చాలా చూసేయచ్చు, ఓకేనా?